ఎందుకన్నా అబద్ధమైనా ఉన్న ముచ్చట ఒప్పుకోవే. ఒప్పుకోనే ఒప్పుకుంటే ఈడ ఒరిగిపోయి కిరీటాలు ఏం పడిపోవు. నువ్వేం శాశ్వతంగా అశ్వత్థాముడో లేకపోతే హనుమంతుడో లేకపోతే దేవుడు కాదు. నేను ఇక్కడే ఉంటాను ఇట్లా ఉండడానికి. ఇది తాత్కాలికమే. నీ పదవైనా కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఎట్లాగో అది సీఎం పదవి రాదనుకో, అది రాకుండా మేము ఎట్లా చేయాలని నేను చేస్తాగా, ఖచ్చితంగా అదే పనులు ఉంటాయి. నువ్వు మాకు రుచి చూపెట్టినావు కదా, జైళ్ళు కేసులు రకరకాలు, వాటి దెబ్బ మళ్ళీ రుచి చూడకపోతే ఎట్లా? చిర్రు వరవ్వా, ఏదో మొత్తం వీళ్ళే చదివిచ్చినట్టు. సివిల్స్ ప్రిలిమ్స్లో అర్హత సాధించిన యువతికి సాయం అందిస్తున్న సీఎం. ఇక మొత్తం అబ్బో నువ్వా, నేను వేరే పత్రిక అనుకున్నా. ఓహో భజనమ్మ నువ్వా, నేను ఎవరో ఇంత అద్భుతంగా వాడికి ఆ టైటిల్ చూడంగానే అనుకున్నా, ఈ జాబ్ క్యాలెండర్ సిద్ధం అనగానే ఇది ఏదో కథ ఉన్నది అనుకున్నా. గిన్నె ఉండద్దాం. పరీక్షా కేంద్రాల వారీగా నీట్ యూజీ ఫలితాలు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎన్డీఏ రిలీజ్. ఇక విద్యార్థుల గుర్తింపు ఎన్జిటి ఓకే గుర్తింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఇది పక్కన పెడదాం. తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ప్రభుత్వ హై స్కూల్ టైమింగ్ చేంజ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు. ట్రాఫిక్ కారణంగా హైదరాబాద్ సికింద్రాబాద్ల మరోలా ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు స్కూళ్ళకు సంబంధించి ఏంది ఇచ్చిన అసలు ముచ్చట ఏంటంటే నిన్ననే కదా మనకు ఇట్లా ఊరుకున్నా. ఏ బండ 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 ఆపవా ఆప ఇట్రా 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 అదేదో ఉన్నది లిటికేష్ టింగ్ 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 కొట్టిండు. ఏం లేదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అయ్యా ట్రాఫిక్ పోలీసులు మీ ఉద్యోగం ఇది. మీరు ఏం చేస్తున్నారు తెలుసా? ట్రాఫిక్ను క్లియర్ కంటే మీరు వసూళ్ళ మీద అలవాటు అయిపోయింది. అయ్యా రేవంత్ రెడ్డి ట్రాఫిక్ సిపి గారు, నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా భయ మేము అత్యవసరంగా ఎమర్జెన్సీ ఉందిరా నాయన, నా మీద చలన్లు లేవురా, ఉంటే నువ్వు కోర్టు పిలుచుకో, ఇంకా ఇగో చలన్ లేదు కదా కట్టాల్సిందే, లేదా బైక్ తీసుకుపో. ఏ ఏ నీ అయ్యా జాగిరా అని తాత జాగిర్, ఇక్కడ భారత రాజ్యాంగం లేదా? మీకు ఇప్పుడే తీసుకెళ్తా సికింద్రాబాద్, అదే ఏంది సంగీత సిగ్నల్ అదే కదా, ఆ సంగీత సిగ్నల్ నుండి స్టేట్కి వెళ్తాం కదా ఎటు క్లాక్ టవర్ సైడు. ఆ సంగీత సిగ్నల్ నుండి మీరు ఉప్పల్ నుంచి నేరుగా వెళ్ళి క్లాక్ టవర్ వెళ్తే ఆ ముందున లెఫ్ట్ సైడ్లో ఆడ traffic police twenty four by into seven ఉంటారండి. మీకు కావాలంటే నేను వీడియో ఈ రోజు కూడా తీసుకొస్తా. ఇది అయిపోయింది. దాని తర్వాత ఎక్కడికక్కడ ఇదే పని, ఒక బైక్ వేసుకొని కుయింగ్ కుయింగ్ అని వస్తాడు, ఆడున్నాక టింగ్ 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 అని కొట్టుకుపోతాడు. నిజంగా మా ఆఫీస్ ముంగట ఎన్నిసార్లు బండ్లు ఎత్తుకపోలే అంటే ఎత్తుకపోయారంటే రోడ్డు మీద పెట్టారు. మరి ఆడ ఫ్లైఓవర్ కట్టకరా నాయన, అది మా స్థలం రా అంటే కూడా వినిపించుకున్నారా? వినిపించుకోలే. సో ప్రిలిమ్స్ పాస్ అయినా అసెంబ్లీ సమావేశాలలో ప్రవేశపెడదాం. ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళకు పైసలు ఇస్తున్నట్టు దానికి సంబంధించిన అంశం.